Kalyandurg పట్టణంలోని దొడగట్ట రోడ్డులోని షాదీమహల్ అభివృద్ధికి తన సొంత నిధులు 15 లక్షలు ఇస్తున్నట్లు కళ్యాణదుర్గం శాసన సభ్యులు శ్రీ అమిలినేని సురేంద్ర బాబు గారు పేర్కొన్నారు. శనివారం ప్రజావేదిక వద్ద ముస్లిం సోదరులు షాదీమహల్లో పెళ్లిళ్లు తదితర కార్యక్రమాలు నిర్వహించాలంటే చాలా ఇబ్బందిగా ఉందని వారి విజ్ఞప్తి మేరకు నిధులు ఇవ్వడం జరిగింది.
మాసం రంజాన్ ఉపవాసంలో ఉన్న మన ముస్లిం సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు వాళ్ళు షాదీఖానా బాగలేదు, దాన్ని అభివృద్ధి చేయాలని రావడం జరిగింది. నేను కూడా ఎన్నికల సమయంలో, ఎన్నికల తర్వాత కూడా ఒక పెళ్ళికి వెళ్ళాను షాదీఖానాకి. అది పూర్తిగా కూడా బాగలేదనే విషయాన్ని నేను కూడా గమనించాను. అలాగే దాంతోపాటు ఏదైతే మన ఈద్గా ఉందో, ఈద్గా కూడా డెవలప్మెంట్ కావాలని అడుగుతున్నారు. అది ఒకసారి ఏమేం కావాలన్నది అందరూ ఈ ముస్లిం పెద్దలతో కూర్చొని ఏ విధంగా మనం చేయొచ్చు అనే దాని మీద అభిప్రాయం తీసుకొని ఆ విధంగా అభివృద్ధి చేయడానికి కూడా కృషి చేద్దాం. ప్రస్తుతం ఏదైతే షాదీఖానా ఉందో దానికి 10 లక్షల రూపాయలు మనం వెచ్చించి మంచి ఏదైతే బాగా పెళ్ళిళ్ళు చేసుకోవచ్చో 10 కాకుండా 15 కానీ పెళ్ళిళ్ళు ఏ విధంగా మా ముస్లిం సోదరులు సోదరీమణులు ఏ విధంగా బాగా పెళ్లి చేసుకోగలుగుతారో ఆ విధంగా తీర్చిదిద్దే బాధ్యత మీ తరపున నేను తీసుకుంటున్నా. ముఖ్యంగా ఒక విషయం చెప్పాలి. మొన్న నాకు బెంగళూరులో ఉన్నప్పుడు నాకు సంబంధించిన ఒక తోటి కాంట్రాక్టర్ కలిశాడు. కలిసి అతను కూడా మంగళూరుకు సంబంధించిన ముస్లిం సోదరుడే. అతను నా వంతుగా నేనేం అడగలేదు ఆయన్ని. ఆయన నా మీద ఉన్న ప్రేమ కావచ్చు, నాకు తెలుసు ఆయనకు నేను ఎట్లా ఉంటాననేది. నేను నా వంతుగా నేను ఒక 5 లక్షల రూపాయలు మీకు పంపిస్తాను. దాంతోపాటు ఇంకా ఏదైనా మీరు వెచ్చించి ఏదైనా డెవలప్ చేయాలనుకుంటే చేయండి. నేనన్నా మీ పేరు పెడతానంటే నా పేరు ఏం అవసరం లేదు. అంటే నేను ఈరోజు మీరు అందరూ ఉపవాసాలు ఉన్నారు కాబట్టి ఆయన ఇక్కడ లేకపోయినా చెప్పకపోయినా ఏం కాదు, కానీ నేను ధర్మం, నేను అల్లాని నేను చాలా నమ్ముతా, భక్తితో ఉంటా. కాబట్టి నేను అబద్ధాలు చెప్పే అలవాటు కూడా చాలా చాలా చెప్తాను, కానీ చాలా సందర్భాలు తక్కువగానే చెప్తా. ఎందుకంటే అవసరాన్ని బట్టి చెప్తాం అంతే. అంటే పూర్తిగా అదే ఖచ్చితంగా అబద్ధం చెప్తేనే కొన్ని పనులు అయితే అన్నప్పుడే చెప్తాను తప్ప అనవసరంగా అబద్ధాలు ఆడి ఏది కూడా వృధా చేయను. ఏదైతే ఏముందో అతను ఇచ్చిన 5 లక్షలతో పాటు ఇంకా కూడా 8 లక్షల, 10 లక్షల, మొత్తం 10, 13, 14 లక్షలైనా కూడా 15 లక్షల దాకా దాన్ని వెచ్చించి ఒక మంచి కళ్యాణ మండపం ఏ విధంగా మీరు చేసుకుంటే బాగుంటుంది, ఏ విధంగా చేసుకోగలుగుతారు అనే అభిప్రాయం చెప్తా. మీలో ఎవరైనా మంచి కాంట్రాక్ట్ ఉంటే లేదా మీకు ఏదైనా ఉంటే ఆ డబ్బు కూడా మీకు ట్రాన్స్ఫర్ చేపిస్తాం. చేపించి మీరే దగ్గరుండి ఏ విధంగా ప్లాన్ చేయించుకొని కళ్యాణ మండపం రిపేర్ చేసుకునే ఏర్పాట్లు కూడా చేయండి. ముఖ్యంగా మనం చేయాల్సిండేది మంచి టాయిలెట్స్ కట్టుకోవాలా, మంచి నీళ్లు సౌకర్యం ఉండాలా, లోపల కళ్యాణ మండపంలో ఏదన్నా పోయింటే నీట్గా చేసుకోవాలా. ఇంకా నాకు ఒక కోరిక ఉంది, మీలో దాతలు ఎవరైనా, ఇంకా నాకు తెలిసిన దాతలు ఎవరైనా ముందుకు వస్తే ఒక ఏసీ కళ్యాణ మండపంగా చేస్తే కూడా బాగుంటుంది. కానీ అంత పెద్ద త్యాగం నేను చేయలేను. ప్రస్తుతానికైతే నేను 15 లక్షల వరకే ఖర్చు పెట్టగలుగుతా. ఆ 15 లక్షలు మనం ఏ విధంగా ఉపయోగించుకొని మీకు ఉపయోగపడేటట్టు చేసే బాధ్యత ఈ రంజాన్ మాసంలో మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. మీరు అడగడము, ఆయన ఎవరో దాత వచ్చి నాకు 5 లక్షలు అని చెప్పడం, దానికి తోడు ఇంకొక 10 లక్షలు నేను పెట్టుకోవడం, ఇవన్నీ చూస్తే నిజంగా అది అల్లా దీవించి నన్ను మీ ముందు నిలబెట్టి నా నోట్లో చెప్పించాడనేది నా భావన. ఖచ్చితంగా ఎప్పుడు కూడా ఈ విధంగా మనం ముందుకెళ్దాం, అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్దాం. ఇదేదో నా స్వార్థం కోసమో ఇంకోటో ఇంకోటో కాదు. ప్రతి సంవత్సరం కూడా నేను ఏదో ఒక రకంగా ముందు కూడా రంజాన్కి ఏదో ఒక రకంగా చేసేవాడిని. ఇప్పుడు సమయం తక్కువ ఉంది కాబట్టి, మనకు ఉంది కాబట్టి ఆ సమయంలోనే ఈ 15 లక్షలు అనేది మనం అభివృద్ధికి మా ద్వారా ఆ కళ్యాణ మండపం ముస్లిం సోదరులకు హెచ్చిస్తామని తెలియజేస్తున్నాం.
ఒక వ్యక్తి ఆకలితో ఉంటే, ఒక వ్యక్తి ఆపదలో ఉంటే, మన ఇస్లాంలోనే ఉంది, వాళ్ళకి మనం ఏదన్నా సాయం చేస్తే చాలా పుణ్యమని. ఈరోజు రంజాన్ మాసం ప్రారంభం ముందుగానే మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనకి చాలా మసీదుల్లో జీతాలు లేక చాలా ఇబ్బందులు పడుతుంటే మన చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మన kalyandurg శాసనసభ్యులు సురేంద్రబాబు గారి సహకారంతో మొన్ననే ఒక 6 నెలల జీతం అంటే ఒక మసీద్కి 90,000 రూపాయలు వేయడం జరిగింది. మాకు ప్రత్యేకంగా మా ముస్లిం సోదరుల తరపున చంద్రబాబు నాయుడు గారికి, ఎమ్మెల్యే సురేంద్రబాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్.
వాళ్ళ ఉదారతత్వం ద్వారా నిరూపించడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా ముస్లిం మైనార్టీ తరఫున ముందుగా సార్కి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను సార్. మీకు మేము అన్ని వేళలా మీకు అండగా ఉంటామని, ఈ నియోజకవర్గంలో మీకు అన్ని వేళలా మీకు అనుకూలంగా ఉంటామని, మీ సహాయ సహకారాలు ఇలాగే మాకు అందజేయాలని కోరుకుంటున్నాం.
మాకు ముస్లిం సోదరులకు కోరుకున్న దానికంటే ఎక్కువగా ప్రకటించి మాకు చాలా సంతోషం కలిగించినారు. ఈ ఈద్గా సార్, ముఖ్యంగా నేను ఈద్గా ప్రెసిడెంట్ని. ఈద్గాలో చాలా పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అక్కడ మీరు పోయినసారి ఇచ్చిన డబ్బులతో కొంతవరకు ఈద్గా కంప్లీట్ చేయలేదు, అది ఇన్కంప్లీట్గానే నిలబడిపోయింది. మునారాలు అవన్నీ చేపించినాము. అక్కడ నమాజ్ అయితే చేసుకోగలుగుతున్నాము. దానికి కంప్లీట్గా ఇంకా ప్లాస్టింగ్ గ్లీస్టింగ్ కూడా చేసుకునే పరిస్థితులు లేదు. మాకు అన్ని చందాలు వసూలు చేసి అంతో ఎంతో వసూలు చేసి అవన్నీ అంతవరకు చేసుకున్నాము. మిగిలిన డబ్బులు లేకపోవడం వల్ల ఆ వర్క్ అంతా అట్లే నిలబడిపోయింది. ఈ రంజాన్ మాసంలో అది కనీసం అది ఇదన్నా చేస్తాం, ప్లాస్టింగ్ అన్నా చేసుకుందామని ప్రయత్నం చేసాము. కానీ మా పరిస్థితి కావడం లేదు. దయచేసి దానిపైన కూడా శ్రద్ధ చూపించి ఒకసారి ఆ ఈద్గాని కంప్లీట్ చేస్తే మీరు పుణ్యం కట్టుకుంటారని మేము మా kalyandurg జమాత్ తరఫున మేము కోరుకుంటున్నాం సార్.